Back. KTR తెలంగాణలో రాజకీయాలు చేసుకోవచ్చని, ఆయనను ఎదుర్కొనేందుకు cmrevanth reddy, PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తాము సిద్ధంగా ఉన్నామని తెలంగాణ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి స్పష్టం చేశారు. అయితే జాతీయ నాయకుడు రాహుల్ గాంధీని విమర్శిస్తే మాత్రం ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు. తమ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీని విమర్శించే స్థాయి, ప్రశ్నించే హక్కు కేటీఆర్కు లేదని ఆయన అన్నారు. రాహుల్ గాంధీది త్యాగాల కుటుంబమని, kcr కుటుంబం ఉద్యమం జరుగుతున్నప్పుడే రాజకీయంగా ఎదిగిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
పోరాటము స్వయం పరిపాలన రావాలి అని రాజకీయ పోరాటం చేసిర్రు. తేడా రాహుల్ గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారి కుటుంబానికి మీకున్న వ్యత్యాసం తేడా చెప్పాల్సిన అవసరం తెలంగాణ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, మరి దేశ ప్రజలకు కూడా అవసరం ఇది. మళ్ళీ హిందీలో కూడా చెప్తాను మీకు నేను. మీరు నైతికంగా రాజకీయంగా ఎటు చూసినా రాహుల్ గాంధీ గారి యొక్క పర్సనాలిటీని ప్రశ్నించే నైతిక హక్కు ఆ పర్సనాలిటీ కేటీఆర్ కాదు అనేది కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా మీడియా ద్వారా తెలియజేస్తుంది. రాహుల్ గాంధీ గారు ఎంత గొప్పోడో మీకు చెప్పడానికి సాక్ష్యం జగ్గారెడ్డి, నా ఫ్రెండ్ కుసుమ్ కుమార్. ఒక సాక్ష్యాన్ని నేను రాహుల్ గాంధీ గారు, అప్పుడు నాకు రాహుల్ గాంధీ గారు నేను ఎవరో తెలియదు, జగ్గారెడ్డి అంటే ఎవరో రాహుల్ గాంధీ గారు తెలియదు. నేను సాధారణమైన ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్యేని. నేను ఆ రోజే చెప్పిన, మరి అందరం కలిసి ఉందాము. నేను అన్న ఆలోచన వేరు, నా ఆలోచన వేరు, నా డిజైన్ వేరు. భయ్ అందరం కలిసి ఉందాం భయ్, ఎందుకు ఇదంతా. అందుకే కొంత వివరణ ఇచ్చిన, మళ్ళీ ఎక్కువ దాంట్లో పోనీగా నేను, ఎందుకంటే మెయిన్ టాపిక్ రావాలి ఇప్పుడు, ఇందులో మెయిన్ టాపిక్ రావాలి ఇప్పుడు. కేటీఆర్ ఇంత ఒక రాష్ట్రం ఇచ్చిన రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఫ్యామిలీ రాష్ట్రం ఇచ్చిన, ఆ కుటుంబం ఇచ్చిన, రాష్ట్రం ఇచ్చిన ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రాష్ట్ర విభజనలో తెలంగాణ ప్రజలు మీ నాయనని ముఖ్యమంత్రి చేస్తే నువ్వు 10 ఏళ్ళు రాజకీయ జీవితం గడిపినవు ఒక ముఖ్యమంత్రి కొడుకుగా. దాని భిక్ష, దాని దయ.